Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన 75:7 వచనం, ఆయన హెచ్చించును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన హెచ్చించును అనగా దేవుడు మనలను హెచ్చించును. ఇక్కడ ఆసాపు ఈ కీర్తన రాస్తూ వచ్చాడనమాట. మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దేవుడు ఎవరిని హెచ్చిస్తాడు అన్న విషయాలు రాయబడుతూ వచ్చాయి. నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడునని. అయితే మనం ఏ విధంగా ఉండకూడదో కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతుంది. అంటే ఆసాపు తాను వెళ్ళిన అనుభవాలు సో ఇక్కడ ఈ కీర్తనలో రాయబడుతూ వచ్చాయి. అంటే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడని అతడు గ్రహిస్తూ వచ్చారు. సో మనము 75 మొదటి వచనం చదివితే, దేవా మేము నీ కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాము, నువ్వు సమీపంగా నున్నావని కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాం. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నీవు సమీపంగా ఉన్నావు అంటే నీ నామం మాకు అతి సమీపంగా ఉంది, మీరు అతి సమీపంగా ఉన్నారు కాబట్టి నీకు స్తుతి మేము చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, నీ కార్యాలను మేము వివరిస్తున్నాము. సో మేము ఏ విధంగా ఉండాలో కూడా అక్కడ ఆ అధ్యాయంలో రాయబడుతూ వచ్చాయన్నమాట. అంటే అహంకారంగా ఉండకూడదని, కొమ్ము ఎత్తుగా ఎత్తకూడదని, సో అంటే ఏ విషయంలో కూడా మనం ఎలాంటి మాటలు మాట్లాడాలని ఈ కీర్తనల్లో సో ఆసాపు చక్కగా రాస్తూ వచ్చారనమాట. మన జీవితంలో మనము ఒక హెచ్చైన స్థితికి రావాలంటే, హెచ్చింపబడాలంటే దేవుని యొక్క చేతిలో మనము అణిగి ఉండడం నేర్చుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం మనం చదివినట్లయితే, ప్రభువు మిమ్మును హెచ్చించును. దేవుడు ఎప్పుడు మనల్ని హెచ్చిస్తాడు అని అంటే, సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినటువంటి రీతిగా ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఎప్పుడైతే దేవుని దృష్టిలో మనము తగ్గించుకొని విధేయులమై దేవుడు చెప్పిన ప్రకారం చేయగలుగుతామో దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చించేవారుగా ఉంటారు. సో దేవునికి మనం లోబడాలి, అపవాదను మనం ఎదిరించే వారంగా ఉండాలి. సో అంతేకాదు, ద్విమనస్తత్వం అంటే రెండు మనస్తత్వాలు అంటే ఒకవైపు దేవుడు, ఒకవైపు ఇంకంటే మన ఇష్టాలు నెరవేర్చుకుంటూ ఉంటాం. సో మనం ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చించడు. కొన్నిసార్లు అన్నీ కలిగి ఉంటాం కానీ అనేకమైన ఆశీర్వాదాలు కావాలని మనం కోరుకుంటూ ఉంటాం. సో అలాగా దేవుడు ఎప్పుడు కూడా మనకు అనుగ్రహించడు. దేవుడు ఏదైతే మనకి షరతులు అనుగ్రహిస్తూ వచ్చారో దేవుని యొక్క వాక్యంలో ఆ ప్రకారం మనం చేయగలుగుతూ వచ్చినప్పుడే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అందుకే ఆసాపు ఇక్కడ రాస్తూ వచ్చాడు అనమాట, ఆయన హెచ్చించును. సో దేవుని దృష్టిలో మనం ఎప్పుడైతే తగ్గించుకొని దేవుని మాట మనం వింటామో, దేవుడు మనకు సమీపంగా ఉన్నాడని సో మనం ఎప్పుడైతే గ్రహిస్తామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనల్ని ఒక హెచ్చైన స్థితికి తీసుకొని రాగలడు. సో మనం యాకోబు పత్రికలో చదివిన రీతిగా ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. సో మన ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. సో అక్కడ ఒక మాట రాయబడి ఉంటది. అంటే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, ఆయన ఆజ్ఞలను మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా సో మనల్ని మామూలుగా కాదు, భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఎక్కువగా మనల్ని ఆయన హెచ్చించేటువంటి దేవుడు అనమాట. కొన్నిసార్లు మనము అంటే దేవుడు చెప్పినవి మనం ఫాలో అవ్వము, దేవుడు చెప్పినట్లుగా మనం చేయటానికి ఇష్టపడము. కానీ సో ఎప్పుడు నేను అందరికంటే చాలా గొప్పవాడిగా ఉండాలి, అందరికంటే నేను ఎక్కువగా ఆశీర్వదింపబడాలి, అందరికంటే నేను హెచ్చైన స్థితిలో ఉండాలని మనం కోరుకుంటాం. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలు మనం అనుసరిస్తూ వస్తామో దేవుడు ఖచ్చితంగా నువ్వు అనుకోవు, అనుకోనని విధానంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. సో ఆయన ప్రభు రక్తం ద్వారా అంటే కడగబడిన మనమందరం కూడా, నీతిమంతులంగా చేయబడిన మనమందరం కూడా సో దేవుడు మనల్ని హెచ్చించేటువంటి దేవుడు. అంటే దేవుణ్ణి మనము అంటే దేవుని దృష్టిలో మనల్ని మనము తగ్గించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు అన్ని విషయాల్లో కూడా. సో దేవునికి భయపడుతూ దేవుని మాట మనం శ్రద్ధగా వింటూ ఆయన ఆజ్ఞలను మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు అనమాట. కీర్తనకారుడు కూడా అంటాడు 37వ అధ్యాయం 34వ వచనం చదివితే, ఆయన నిన్ను హెచ్చించును. సో దేవుడే మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు నిన్ను ఎక్కలేనంత ఎత్తైన స్థితికి ఖచ్చితంగా ఆయన నిన్ను హెచ్చించేటువంటి దేవుడు. సో ఉదయకాలం ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో మనం అన్వయించుకుంటూ వచ్చినప్పుడు, వాటిని స్వతంత్రించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో వాటిని నెరవేరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్యా. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. కీర్తన 75:7లో సెలవిచ్చిన ప్రకారం ఆయన నిన్ను హెచ్చించిన సెలవిచ్చారు ప్రభా. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. అన్ని విషయాల్లో ప్రభా నీ ప్రజలను మీరు హెచ్చించి ప్రభా అన్ని విధాలా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.